వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు ప్రముఖ ఐఏఎస్ అధికారిని smita sabharwal. Smita Sabharwal గారు తన అధికారాన్ని ఉపయోగించి ఆవిడ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అన్నట్లుగా smita sabharwal గారి మీద ఇప్పుడు కొన్ని ఆరోపణలు అయితే వస్తూ ఉన్నాయి. ఆవిడ తన వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్లుగా కొన్ని బిల్లులు, ఆ బిల్లుల ద్వారా ఈ 8 ఏళ్ల కాలంలో ఆవిడ అక్షరాల 61 లక్షల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుంచి దండుకున్నట్లుగా రకరకాల ఆరోపణలు ఇప్పుడు smita sabharwal మీద వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు smita sabharwal గారు ఏం చేశారు, ఈ 61 లక్షల రూపాయలని ఎలా దండుకున్నారు, తన వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి ఎలా అద్దెకిచ్చి బిల్లులు ఆవిడ రప్పించుకున్నారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. ఒకసారి ఈ ఆర్టికల్ సారాంశం కనుక ఒకసారి మనం గమనిస్తే, 8 ఏండ్లలో అక్షరాల 61 లక్షలు స్వాహా, ఐఏఎస్ ఆఫీసర్ smita sabharwal అధికార దుర్వినియోగం, వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చినట్లుగా బిల్లులు, నిజం నిగ్గు తేల్చిన కేంద్ర ఆడిట్ సంస్థలు, ప్రభుత్వానికి వ్యవసాయ వర్సిటీ నివేదిక, త్వరలో చర్యలు. సో అసలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో smita sabharwal గారు సీఎంఓలో చేశారు. ఆ సీఎంఓలో ఆవిడ పనిచేస్తూనే వ్యవసాయ శాఖ వ్యవహారాలు కూడా ఆవిడే చూసుకునేవారు. అయితే ఆవిడ వాడుతున్నటువంటి వ్యక్తిగత వాహనం ఏదైతే ఉందో ఆ వాహనానికి ప్రతి నెల బిల్లు చెల్లించాలి అన్నట్లుగా ఆవిడ కొంతమందికి ఆదేశాలు జారీ చేశారు. అది ఒకసారి మనం పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. kcr సీఎంగా ఉన్నటువంటి సమయంలో సీఎంఓలో smita sabharwal వ్యవసాయ శాఖల వ్యవహారాలు కూడా చూసేది. తాను TS 08 EC 6345 అనేటువంటి ఇన్నోవా వాహనాన్ని ఉపయోగించుకుంటున్నానని, ఈ వాహనానికి ప్రతి నెల బిల్లును చెల్లించాలని సూచిస్తూ ఆవిడ బీఆర్ఎస్ ప్రభుత్వ మొదటి టర్మ్ హయాంలో యూనివర్సిటీకి అధికారికంగా లేఖ రాశారు. సో kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సీఎంఓలో పనిచేసేవారు. సీఎంఓతో పాటుగా ఆవిడ మరికొన్ని శాఖల్లో కూడా కీలకమైనటువంటి అధికారిగా కూడా ఆవిడ పనిచేసినటువంటి అనుభవం ఆవిడకుంది. అయితే తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని తాను అధికార దుర్వినియోగానికి అయితే పాల్పడ్డారు. తాను TS 08 EC 6345 అనేటువంటి ఇన్నోవా వాహనాన్ని ఉపయోగించుకుంటున్నానని, దానికి గాను ఈ వాహనానికి ప్రతి నెల బిల్లును చెల్లించాలని సూచిస్తూ ఆవిడ బీఆర్ఎస్ ప్రభుత్వ మొదటి టర్మ్ హయాంలో యూనివర్సిటీకి అధికారికంగా లేఖ రాశారు. దీంతో అధికారులు ప్రతి నెల బిల్లు చెల్లించుకుంటూ వచ్చారు. ఇలా 2016 అక్టోబర్ నుంచి 2023 వరకు నెలకు 63,000 రూపాయల చొప్పున అక్షరాల ఈ 8 సంవత్సరాల్లో 61 లక్షల బిల్లును వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎలాంటి బిల్లులను వెరిఫై చేయకుండానే చెల్లించారు. ఈ క్రమంలో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఖర్చులను ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కేంద్ర ఆడిట్ సంస్థలు ఆడిట్ చేస్తూ ఉంటాయి. దీనిలో భాగంగా గత ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు 4 నెలల పాటు ఆడిట్ చేశారు. ఈ ఆడిట్లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నియమించినటువంటి వీసీ పాలకవర్గం ఇష్టారీతిన ఖర్చులు చేసిందని, కోట్లలో దుర్వినియోగం చేశారని గుర్తించారు. smita sabharwal వాడుకున్నటువంటి ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనమని, దానిని అద్దెకు ఎలా తీసుకుంటారు అంటూ ఆడిట్ అధికారులు అభ్యంతరం తెలిపారు. దీనిపై వీసీ జానయ్యను ఒక పత్రిక వివరణ అడగ్గా ఇన్నోవా వాహనం వ్యక్తిగత వాహనమని, పవన్ కుమార్ పేరిట అది ఉందని, వ్యక్తిగత వాహనానికి అద్దె చెల్లించడం నిబంధనలకు విరుద్ధమని తెలిపారు. దీనిపై ప్రభుత్వానికి నివేదిక రాశామని, ప్రభుత్వం నుంచి ఆదేశాలు రాగానే చర్యలు తీసుకుంటామంటూ వారు తెలిపినట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా అయితే చూడొచ్చు. అంటే ఈవిడ తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ తన వ్యక్తిగత వాహనానికి ప్రభుత్వం నుంచి, అంటే ప్రభుత్వానికి అద్దెకి ఇచ్చినట్లుగా బిల్లులు చూపించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈ 8 ఏళ్ల కాల పరిమితిలో అక్షరాల 61 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి దండుకున్నారు అన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా అయితే చూడొచ్చు మనం. అంటే kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో smita sabharwal గారికి ఫ్రీ హ్యాండ్ ఉండేది అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. ఆ వార్తలకి బలం చేకూర్చేలాగే ఇదైతే ఉంది. ఎందుకంటే అసలు తన వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకి ఇవ్వడం ఏంటి? అసలు వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకి ఎలా తీసుకుంటారు? ఒకవేళ తీసుకుంటే ఆ వ్యక్తిగత వాహనానికి ప్రభుత్వం అద్దె ఎలా చెల్లిస్తుంది అన్నట్లుగా కేంద్రానికి సంబంధించినటువంటి ఆడిట్ చేయడానికి వచ్చినటువంటి అధికారులు కూడా ప్రశ్నించారు. అలాగే ఈ 8 సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ అవకతవకలు ఏవైతే ఉన్నాయో ఆ అవకతవకలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఆ ప్రభుత్వానికి ఒక నివేదికను అయితే సమర్పించారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వం మార్పిడి జరిగి సంవత్సరం పైన అయింది. ఇది జరిగింది 8 సంవత్సరాలు, అంటే 2 టర్మ్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి అప్పుడు ఇటువంటి ఘటనలు వెలుగులోకి రాలేదు. ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత ఒక్కొక్క శాఖలో జరిగినటువంటి అవినీతి అవకతవకలు బయటపడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే smita sabharwal గారు చేసినటువంటి ఈ అవకతవకలు కూడా బయటపడ్డాయి. తన వ్యక్తిగత వాహనాన్ని ప్రభుత్వానికి అద్దెకిచ్చి అక్షరాల 61 లక్షల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుంచి smita sabharwal గారు దండుకుంటూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే smita sabharwal గారు వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు. ఎక్కడ చూసినా కానీ smita sabharwal గారి పేరే వినపడుతూ ఉంది. అంటే ఎన్నికల సమయంలో కూడా మనం చూసుకున్నట్లయితే Smita Sabharwal గారు తన ఐఏఎస్ పదవికి రాజీనామా చేస్తారని, తాను రాజకీయాల్లోకి రాబోతున్నట్లుగా, ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉందన్నట్లుగా రకరకాల వార్తలు వచ్చాయి. ఆ తరువాత ఎన్నికల ఫలితాలు రావడం, ఇక్కడ ప్రభుత్వం మార్పిడి జరగడం, ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొన్ని రోజులు అసలు smita Sabharwal గారు తన విధుల్లోకి రాకపోవడం, రేవంత్ రెడ్డి గారిని కలవకపోవడం, ఇవన్నీ కూడా అప్పుడు వివాదాలకి కేంద్ర బిందువుగా మారాయి. ఆ తర్వాత ఆవిడ రేవంత్ రెడ్డి గారితో కలిసిపోవడం, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కారులోనే ఒక శాఖలో ఆవిడ పనిచేయడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో smita Sabharwal గారి ఆ పేరు ఎక్కడా వినపట్టలేదని అందరూ భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే గతంలో తాను చేసినటువంటి తప్పులు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అధికార దుర్వినియోగం చేసి తాను చేసినటువంటి అవకతవకలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలోనే కొంతమంది నెటిజన్లు కూడా smita Sabharwal గారి మీద మీరు ఎట్టి పరిస్థితుల్లో చర్యలు చేపట్టాలి, ఆవిడ చేసినటువంటి తప్పును ఇప్పుడు ఆధారాలతో సహా బయట పెట్టాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి, ప్రభుత్వం కూడా ఆవిడ మీద చర్యలు చేపట్టాలి అన్నట్లుగా రకరకాల డిమాండ్లు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. సో దీని మీద మరింత స్పష్టత రావాలి అంటే మాత్రం మరికొద్ది రోజులు మనం వేచి చూడాలి. అధికారాన్ని అడ్డం పెట్టుకొని నిజంగా smita Sabharwal గారు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారా లేదా, నిజంగా ప్రభుత్వం దగ్గర నుంచి తాను 61 లక్షల రూపాయలు దండుకున్నారా లేదా, తన వ్యక్తిగత వాహనాన్ని తాను ప్రభుత్వానికి అద్దెకిచ్చారా లేదా, ఈ వ్యవహారాలన్నీ బయటికి రావాలంటే ఇప్పుడు అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.